కటిక చేతిలో పడి పాపం పాడి ఆవులు ప్రాణాలు పోగొట్టుకునేందుకు సిద్ధమైన సమయంలో ఆపద్బాంధవునిలా గో సంరక్షణగా నిలిచి పాపం పాడి ఆవుల ప్రాణాలు కాపాడిన మహోన్నత వ్యక్తి గోరంట్ల సిఐ బోయా శేఖర్. ఉద్యోగరీత్యా మనసు కఠినమైన మానవరీత్యా మనసున్న మహారాజు అనిపించుకున్నాడు గోరంట్ల సిఐ బోయా శేఖర్. సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం నియోజకవర్గం గోరంట్ల పట్టణంలో ఈరోజు దాదాపు 20 పశువులను కటిక కసాయిల నుండి కాపాడి గోప్రియుల చేత అభినందనలు పొందుతున్నారు గోరంట్ల సిఐ బోయా శేఖర్. గోరంట్ల పట్టణంలో బుధవారం ఉదయం 11 లేగదూడలు, 9 ఆవులను రెండు వాహనాల్లో అక్రమంగా ఇతర ప్రాంతాలకు తరలిస్తుండగా సిఐ బోయా శేఖర్ ఆదేశాల మేరకు స్థానిక పోలీసులు స్వాధీనం పరుచుకున్నారు.
పాలు తాగాల్సింది. లేదు. సార్, నేను ఇప్పిస్తాను సార్ అందరికీ. ఉన్నారు, గడ్డి ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికే ఇద్దాము, వేరే వాళ్ళ దగ్గర కాదు. ఆవులు ఉన్నాయి, వాళ్ళ ఆవుల జతలో ఉంటాయి. నేను ఇప్పి
జోల పాట అమృతాని కన్న తీయనంట అమ్మ పాడే.